హాయ్ గైస్, హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమ్ అవుతున్న Sookshmadarshini Movie Review గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీ అయితే మాత్రం ఓటీటీలో చూడడానికి ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే మలయాళం థ్రిల్లర్స్ అన్ని మూవీస్లోనే ఈ మూవీ కూడాను ఒక సస్పెన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. కానీ అన్ని మలయాళం మూవీలు మ్యాక్సిమం స్లో నెరేషన్తో కూడి ఉంటాయి. కాకపోతే ఈ మూవీలో సస్పెన్స్ని పెట్టుకొని ఎప్పటికప్పుడు ఒక క్యూరియాసిటీని మెయింటైన్ చేస్తూ చివరి వరకు మూవీని తీసుకువెళ్లారు. ఎవరిని చంపారు అనే విషయాన్ని చివరి వరకు చూపించకుండా హీరోకి రెండు షేడ్స్ని మనకి ఎంతో చక్కగా చూపించారు. తాను ఆడవాళ్ళ నుండి గుట్టుని రట్టు చేయడానికి కోసం ఏ విధమైన ప్రయత్నాలు చేస్తాడు అనే విధాన్ని బాగా చూపించారు. ఇక ఈ క్యారెక్టర్లో బసిల్ జోసెఫ్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయన మంచి యాక్టర్. అతని యొక్క పొటెన్షియల్ మరొకసారి నిరూపించుకున్నారు. తన పక్కింట్లో ఏం జరుగుతుంది అని అనుమానం ఉంటే దాన్ని ఎలా అయినా క్లియర్ చేసుకోవాలి అనుకునే క్యారెక్టర్లో నజ్రియా గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఆవిడతో కాకుండా మిగిలిన ఆంటీలు కూడా బాగానే యాక్ట్ చేశారు. ఒక డబ్బింగ్ మూవీ చూస్తున్నాం అనే ఫీలింగ్ కలగకుండా, ఎక్కడా బోర్ కొట్టకుండా ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ని మీరు చూడాలనుకుంటే ఈ మూవీ అయితే ఓటీటీలో స్ట్రీమ్ అవుతుంది. తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. మీరు కనుక ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లే మంచి రీచ్ అయితే వచ్చింది. మీరు ఇచ్చే ఆదరణ ఎంతగానో నాకు ముఖ్యం. ఖచ్చితంగా నా వంతు రివ్యూలను చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే స్టార్టింగ్ ఒక 30 మినిట్స్ కొంతవరకు బోర్ని ఫీల్ అవుతాం. ఎవ్రీ మలయాళం మూవీస్ లాగానే కొంత స్లోగా ఉంది అనే ఫీలింగ్ కలుగుతుంది. కాకపోతే ఏం జరగబోతుందా అనే ఒక సస్పెన్స్ని చాలా నీట్గా ప్రజెంట్ చేశారు. ఆ విషయంలో అయితే సక్సెస్ అయ్యారనే చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం అంతగా నచ్చలేదు నాకైతే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ 3 out of 5 friends. ఈ మూవీ అయితే మాత్రం ఓటీటీలో ఖచ్చితంగా చూడాల్సిన మూవీ అని చెప్పుకోవచ్చు. Okay friends, bye.